హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఈ స్కేల్ తోటి బోట్ నెక్‌ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఈ స్కేల్ బోట్ నెక్ స్పెషల్. అది కూడా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇంకా మంచి బెనిఫిట్ అండి. నేను నేర్చుకునేటప్పుడు అయితే ఈ స్కేల్స్ అసలు లేనే లేవు. ఇప్పుడు నాకు వచ్చి కూడా నేను స్కేల్ ఎందుకు కొనుక్కున్నానంటే మంచి ఇవన్నీ కూడా కొన్ని మంచి స్కేల్స్ అనమాట. ఏది పడితే అది స్కేల్స్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వాడడం రాకపోతే ఎంత కాస్ట్‌లీ స్కేల్ తీసుకున్నా, ఎంత మంచి వాల్యుబుల్ స్కేల్ తీసుకున్నా కూడా మీకు ప్రాపర్‌గా వాడడం రాకపోతే వేస్ట్ అండి. వాడడం రావాలి. ఇప్పుడు మార్కెట్‌లో ఎంతోమంది ఎన్నో అమ్ముతారు. సో, వాళ్ళందరూ కూడా ఎలా వాడాలి? ఎలా వాడితే పర్ఫెక్ట్‌గా వస్తుంది? అసలు దీన్ని మిస్‌యూజ్ చేసుకుంటే మనకేమైనా ఫిట్టింగ్ ప్రాబ్లమ్ వస్తుందా? అవి ఏం చెప్పరు. జస్ట్ మార్కెట్‌లో ఒకటి రిలీజ్ చేసేస్తారు. అంతే. మీరు కొనుక్కోవాలి, మీరే తిప్పలు పడాలి. సో, మనం ఆ టైప్ కాదు. ఏదైనా ప్రోడక్ట్ చూపించామంటే కనీసం ఒక 10 వీడియోస్‌లో అయినా సరే దీని మంచి, చెడు 2 కూడా చెప్తాననమాట. సో, మెయిన్ వచ్చేసి ఇది ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళకి అవసరం లేదు. అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. మీరు బోట్ నెక్‌లో పర్ఫెక్ట్ అయితే దీని జోలికి వెళ్ళకండి. ఇంకోటొచ్చేసి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి, అది కూడా యూట్యూబ్‌లో చూసి టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే ఇదొక వరం అని చెప్పుకోవాలి. ఈ స్కేల్ అనేది చాలా బాగా పనిచేస్తదనమాట. సో, నేనైతే ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి? ఈ దీంట్లో కరువు తిరిగిన చోట ఈ స్కేల్ అసలు ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు బోట్ నెక్‌కి. సో, ఏ వేటికైతే బాగా పనికొస్తది, వేటికైతే బాగా పనికిరాదు అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. మీ దగ్గర లేకపోతే కొనుక్కుంటారా? లేదంటే బయట కొనుక్కుంటారా? మొత్తం మీ ఇష్టమేనండి. చెప్పడం వరకే నా వరకు. ఇక్కడ స్లోప్ వచ్చింది చూసారా? బోట్ నెక్‌కి మనం స్లోప్ ఇస్తాం కదా షోల్డర్ వైపు, అదనమాట. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ స్లోప్ వచ్చింది కదా! సో, ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఎక్కడెక్కడ వాడతాను ఏంటనేది. సో, ఇప్పుడు వచ్చేసి నేను 2x2 piece అయితే తీసేసుకున్నాను. చక్కగా ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసుకుంటే మనకంటూ ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తదనమాట. మీరు కస్టమర్ బ్లౌజ్ అయినా, మీ బ్లౌజ్ అయినా, ఎవరి బ్లౌజ్ అయినా సరే ఐరన్ చేసుకుంటేనే మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తదండి. చూసారా ఎంత నీట్‌గా కనిపిస్తుందో? కింద నేను స్ట్రెయిట్‌గా ఉండడానికి ఒక లైన్ అయితే వేశానండి. ఎడ్జెస్ అనేవి కరెక్ట్‌గా ఉండడానికి ఒక స్ట్రెయిట్‌గా ఒక లైన్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఓకేనా? చెస్ట్ వచ్చేసి 36 ఇంచులు, నాలుగో భాగం 9 ఇంచులు, ఫుల్ షోల్డర్ 15 ఇంచులు, దాంట్లో సగం మనకి 7 ఇంచులు అనమాట. సారీ, 14 ఇంచులు ఫుల్ షోల్డరు, దాంట్లో సగం 7 ఇంచులు. సో, ఈ మార్కింగ్ పెన్సిల్ ఉంది చూసారా? ఇది చెప్పాలంటే ఓపెన్‌గా మిషన్ మీదకి వెళ్ళినప్పుడు మాత్రమే బావుంటుందండి. ఇలా బ్లౌజులు కటింగ్ చేసేటప్పుడు తొందరగా అరిగిపోతుందనమాట. అస్తమాను షార్ప్ చేయాల్సొస్తుంది. సో, నా పర్సనల్ సజెషన్ ఏంటంటే బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు మార్కర్ వాడండి. మీరు మిషన్ మీద కుట్టేటప్పుడు చిన్న చిన్న మార్కింగ్సే కదా ఉండేవి. మనం పెద్దగా ఎక్కువ మార్కింగ్స్ యూజ్ చేయం కదా! అంతా కూడా నేనైతే నా మెథడ్‌లో అయితే మొత్తం కటింగ్ దగ్గర అయిపోతది ఆల్మోస్ట్. అక్కడ మీరు పెన్సిల్ వాడండి. సో, నేను హైట్ వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ వచ్చేసి 9 ఇంచులు. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను.
సో ఇక్కడ వచ్చేసి 9 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అంటే పైన కింద చెస్ట్ ఎందుకు మార్కింగ్ వేస్తున్నారని డౌట్ రావచ్చు కదా, ఒక డబ్బా షేప్ క్రియేట్ చేయడానికి మాత్రమే. సో కొంతమందికి ఏంటంటే నడుము లూజ్ దగ్గర ఎందుకు చెస్ట్ మార్కింగ్ వేస్తున్నారండి, నడుము లూజ్ దగ్గర కాదండి, పైన కింద వేస్తున్నారనమాట, ఒక బాక్స్ లాగా. ఎక్కడైతే మన బ్లౌజ్ హైట్ ఎండ్ అవుతుందో, ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి. సో నేను ఫుల్ షోల్డర్ 7 ఇంచులు తీసుకున్నాను. ఓకేనా. నెక్ వచ్చేసి 2.5, ఖర్చులు వదిలేసి రెడీ అయిన తర్వాత అంటే ఒక హాఫ్ ఇంచు ఖర్చు, ఇటు ఒక హాఫ్ ఇంచు ఖర్చు మొత్తానికి వదిలేసి మధ్యలో 2.5 ఇంచులు తీసుకున్నాను. బోట్ నెక్ కాబట్టి వెనకాల 3.5 ఇంచులు, ఓవర్ డీప్ వచ్చేసి 12 ఇంచులు. ఈ 3.5 ఇంచులేమోని బోట్ నెక్కి వెళ్ళిపోతుంది, మిగతాదంతా కూడా డ్రాప్ కింద ఉండిపోతుంది. నేను డ్రాప్ అయితే గీస్తున్నానండి, డ్రాప్కి అయితే బాగా పనిచేస్తుంది. ఇక్కడ చూడండి, చంక డౌన్ మార్కింగ్ వేసేటప్పుడు ముందుగా మీరు ఎక్కడైతే నెక్ దగ్గర మార్కింగ్ వేసారో ఫస్ట్ అయితే స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ నెక్ అయితే ఎక్కడైతే మనం షోల్డర్కి మార్కింగ్ వేసామో అక్కడ పట్టేసుకోండి. పట్టేసుకుని చూసారు ఆటోమేటిక్గా క్రాస్ వచ్చింది. మన బోట్ నెక్ బ్లౌజులకైనా డ్రెస్సులకైనా సరే మన షోల్డర్ వైపు స్లోప్ ఇస్తాం కదా, అదనమాట ఇది. మీరు ఎంత ఇవ్వాలి ఏంటనేది ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎక్స్పర్ట్స్ తయారు చేసిన ఇది స్కేల్ కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. ఇదిగోండి, పైన నేను కటింగ్లోకి పోతుంది, కింద షోల్డర్ ఖర్చు అనమాట. ఇది వచ్చేసి నెక్ అండి. ఓకేనా, అర్థమైంది కదా మీకు బాగా. ఇప్పుడు ఈ పైన వేస్ట్ అనమాట, అది కట్ అయిపోతుంది. సో ఫస్ట్ లైన్ నుంచి చంక డౌన్ అయితే నేను 7 ఇంచులకే మార్కింగ్ వేశాను. చూసుకోవాలి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవుతుందా లేదా చెస్ట్ లూజ్కి. సో అదంతా కూడా ప్రాసెసే. ఫస్ట్ వచ్చేసి స్కేల్ ఎలా వాడాలో చెప్తాను. సో ఇలా పెట్టిన తర్వాత మామూలుగా బ్లౌజులకైతే రౌండ్గా తీసేస్తాం కదా, దీనికి అలా తీయకూడదు, చెప్తాను. ఫస్ట్ అయితే మీరు ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుని రౌండ్ అనేది తీసుకుంటారు కదా, ఇలాగా రౌండ్ కూడా వాడుకోవచ్చు అనమాట. మనం కర్వ్ స్కేల్ ఎలా వాడతామో అలా వాడచ్చు. కానీ బోట్ నెక్ కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఉంది చూసారా, ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోవాలండి బోట్ నెక్ బ్లౌజులకి, ముడతలు రాకుండా ఉండటానికి. ఇప్పుడు చెస్ట్ దగ్గర అదేవిధంగా పైన షోల్డర్ దగ్గర టచ్ అయ్యేటట్టు పెట్టుకుంటే ఆటోమేటిక్గా మీకు ఇలా కర్వ్ అనేది వచ్చేస్తుంది. చూసారా, ఇలా కర్వ్ అనేది వస్తుంది. కరెక్ట్గా పెట్టుకోవాలండి, అటు ఇటు ఏమీ అవ్వకూడదు అనమాట. మీకు ఫస్ట్లో రాకపోయినా తర్వాత తర్వాత వస్తుంది. ఇక్కడ చూడండి, ఆ లైన్ టచ్ అవ్వాలి. ఓకే, నేను లైన్ వేశాను కదా, ఆ లైన్కి టచ్ అవ్వాలి, చెస్ట్ దగ్గర కూడా టచ్ అవ్వాలి స్కేల్ అనేది. అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. కుట్టగా కుట్టగా మీకు కటింగ్ చేయగా చేయగా అలవాటైపోతుంది. ఇదిగోండి ఇదనమాట. సో ఇది తీయటం ఇబ్బంది కదా కొత్త వాళ్ళకి, ఈ స్కేల్ వాడేసామంటే అక్కడ ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని లైన్ వేసాం కదా, కనిపిస్తుంది కదా మీకు చూడండి. ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసాం కదా మన వైపుకి, అక్కడ లైన్ వేసాం కదా, అక్కడ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసింది చూసారా. సో ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలాగా కొలుచుకోవాలన్నమాట. నాకైతే 8.5 వచ్చింది ఆర్మ్ లూజ్. ఇక్కడ కూడా మ్యాచ్ అయిపోయిందండి ఆర్మ్ లూజు. మ్యాచ్ కాకపోతే కిందకో పైకో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. అంటే లూజ్ అయితే పైకి పెంచుకోవాలి, టైట్ అయితే కిందకి దింపుకుంటే చంక డౌన్తో మీకు అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. నెక్స్ట్ వచ్చేసి నెక్ అండి.
ఓకేనా? నెక్ వచ్చేసి 3.5 కదా, ఇక్కడ కూడా 3.5 ఇంచులు తీసేసుకున్నాను. ఇక్కడ మీరు ఈ స్కేల్తో కూడా నెక్ అనేది డ్రా చేసుకోవచ్చు అనమాట. ఎలాగో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నార్మల్గా కాకుండా కొంచెం బోట్ లాగా రావాలంటే ఇప్పుడు ఈ షేప్ తోటి అడ్జస్ట్మెంట్ చేయాలి. ఓకేనా? స్కేల్ కింద ఉంది కదా కరువు లాగా, దీంతో ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు బోట్ షేప్ వస్తుంది. లేదు మాకు ఇంకా మంచిగా రౌండ్గా రావాలంటే ఎల్ షేప్ దగ్గర ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసేసుకుని ఇలా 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 పెట్టేసుకొని చూడండి ఎక్కడ ఎలా అడ్జస్ట్ అవుతుందో చూడాలన్నమాట. అన్ని రకాలుగా వాడుకోవచ్చండి. ఓకేనా? అన్ని రకాలుగా వాడుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇది బాగా నెక్ అనేది రౌండ్గా వస్తుంది అనమాట. ఇలాగా బోట్ కాబట్టి బోట్ లాగే ఉంటుంది. అయిపోయింది. ఇక్కడ ఉక్సు కాజా పెట్టుకుంటాను, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ విడుతూ 3.5 ఇంచులు ఇచ్చాను. 3 ఇంచులు, కింద కూడా 3.5 ఇంచులు, పైన 3.5 కింద 3.5. సో ఇది వచ్చేసి డ్రాప్కే మాత్రమే బాగా యూజ్ అవుతుంది, రౌండ్కి రాదు. ఓకేనా? మీరు నెక్ అనేది లోపల రౌండ్ ఇవ్వాలంటే కొంచెం రాదు, అసలు కొంచెం కూడా కాదు, అసలు రాదు. ఇప్పుడు నేను ఎలా అడ్జస్ట్మెంట్ చేస్తాను చూడండి. సో ఇలా పెట్టేసుకుని మనం మార్కింగ్ వేసేసుకున్నాం అనుకోండి, కొంచెం చిన్నగా వస్తుంది, అంటే మనకి నచ్చినట్టు రాదు. ఇది ఎలా వచ్చిందో షేప్ అలా వస్తుంది. లేదు నేను ఇచ్చిన దానికి రావాలి అంటే ఇక్కడ పట్టేసుకుని ఎక్కడికైతే మీకు క్రాస్గా వస్తుందో అక్కడ వరకు తీసుకోండి, మీకు నెక్ డీప్ని బట్టి. ఇక్కడ మళ్ళీ ఇలా పెట్టేసుకుని నెక్ డీప్ వరకు ఇలా రౌండ్ తీసేసుకోండి, అంతే, అడ్జస్ట్మెంట్ అనేది అయిపోయింది. ఇదేమో డ్రాప్కి బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? అదే రౌండ్గా రావాలంటే రాదండి, అంటే పాట్ షేప్ రాదనమాట, డ్రాప్ షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ కావాలంటే చూపిస్తాను చూడండి. ఇలా క్రాస్గా కూడా వేసేసుకోవచ్చు. పైన క్రాస్గా ఇచ్చాం కదా, కింద కూడా ఇలా కొంచెం క్రాస్గా వేసేసుకుంటే ఇది ఒక షేప్ వస్తుంది. ఇంకా నేను చెప్పాను కదా పాట్ షేప్ అంటే రాదండి, ఇది మనకి షేప్ అనేది రౌండ్గా లేదనమాట. మేబీ ట్రై చేసి రావచ్చేమో కానీ నేను అంతగా ఎక్కువ ట్రై చేయలేదు, నాకు రాదేమో అనిపించింది. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మీకు కరెక్ట్గా వస్తే ఓకే, లేదంటే ఏదైనా ప్లేట్ పెట్టేసుకుని రౌండ్గానే తీసేసుకోండి. ఎందుకంటే ఈ కర్వ్ అనేది హ్యాండ్కి వాడే, అదే హ్యాండ్కి ఉపయోగపడేటట్టు నెక్ కూడా యూజ్ అయ్యేటట్టు వాళ్ళు డిజైన్ చేశారనమాట. నెక్ నేను చంక దగ్గర లో తీసాను కదా, దానికోసం అదేవిధంగా డ్రాప్ కోసం, అదే మనకి బాదం షేప్ కోసం డిజైన్ చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం క్రాస్ తీసుకుంటాం కదా, సో కొత్త వాళ్ళకి ఎంత తీసుకోవాలి ఏంటనేది ఇబ్బంది అవుతుంది కదా, నేను చెప్తాను. ఇప్పుడు నడుము లూజుకి 1 ఇంచ్ కలపాలి డాట్ కోసం. సో ఇలా అవి తీసుకుంటారనమాట. నేను చెప్తాను ఎలా తీసుకోవాలో, ఓకేనా? ఎలా పెట్టాలో తెలియదు కదా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు డాట్తో కలిపి 9 ఇంచులు వచ్చింది నాకు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, ఓకేనా? హైట్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను. అంతే, ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు చూడండి క్రాస్ ఎలా తీసుకోవాలి. ఎక్కడికైతే డాట్కి మార్కింగ్ వేసామో అక్కడ ఇలా పెట్టేసుకుంటే మీకు ఆటోమేటిక్గా అక్కడ చెస్ట్ లూజ్ వరకు, చెస్ట్ లూజు నడుము లూజు వరకు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట ఇలా క్రాస్ అనేది. ఓకేనా? అంతే. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో క్రాస్ అనేది. సో ఇలా వాడుకోవచ్చు. మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలండి, అది కూడా చెప్తాను.
చూసారు కదండి, ఏదన్నా సరే మనం మార్కెట్లోకి ఏదైనా స్కేల్ వచ్చిందంటే అది వేస్ట్ అనేది ఎప్పుడు అనుకోకూడదు. అది మనకు ఉపయోగపడుతుందా లేదా అనేది ముందు మనం ఎలా వాడాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఏ స్కేల్ అయినా సరే కొత్త వాళ్ళకి ఒక వరం లాంటిదని చెప్తాను నేనైతేని. ఇలాంటి స్కేల్ అప్పుడు ఉండుంటేనే నేను ఎప్పుడో సక్సెస్ అయిపోయేదాన్ని. నాకు 6 నెలలు పట్టింది సక్సెస్ అవ్వడానికి. కానీ ఈ స్కేల్స్ ఉంటే నాకు 3 నెలల్లోనే వచ్చినేమో అనిపిస్తుంది. అందుకని మీకు అన్నిసార్లు చెప్తున్నాను అనమాట. సో నేను చెప్పడమే కాదు, చూపిస్తాను కూడా మీకు ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది. ఒకటికి 10 సార్లు వీడియోలో చూపిస్తాను. కనీసం ఒక వీడియో చూడకపోయినా 10 వీడియోస్లో కనీసం ఒక వీడియో అయినా మీకు నచ్చుతుందండి. కొంతమంది ఏమని కామెంట్ చేస్తారంటే, మీరు ఇలాగా అంటే ఇదే కాదు కటింగ్ స్టిచ్చింగ్ చెప్తా ఉంటాను కదా, చెప్పిందే చెప్పి ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఇన్నిసార్లు చెప్తుంది ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేసిన వాళ్ళు కూడా ఉన్నారంట. అలాగా నేను చెప్పే కొద్దీ మీరు వింటా ఉంటే మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను కట్ చేస్తాను కదండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ లోతు ఎలా తీస్తానో చూపిస్తాను చూడండి. ఇక్కడ మార్కింగ్ ఉంది కాబట్టి మీకు అర్థం కాదు, నేను ఉల్టా తిప్పేస్తాను. ఇప్పుడైతే షేప్ చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వస్తుంది. చూసారా ఎంత బాగుందో షేప్ అనేది. ఇదిగోండి నెక్ వచ్చేసి నార్మల్గా కట్ చేశాను. ఈ బాదం షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఇదిగోండి ఇలా అడ్జస్ట్మెంట్ చేసి కట్ చేశాను అనమాట. ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు నేను ఈ నెక్ కూడా చూపిస్తాను. మళ్ళీ ఇంకొక నెక్ కూడా కట్ చేసాం కదా మనం, మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇది ఎలా వస్తుందో చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఈ నెక్ ఇలా బ్రాడ్గా వచ్చిందనమాట. ఓకేనా. మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ అనేది చేసుకోవచ్చు. సో మాస్టర్స్ డిజైన్ చేసిన స్కేలే అది. అంతా కూడా పక్కా కొలతలుగానే ఉంటుంది, ఏమాత్రం కూడా అటు ఇటు అవ్వదు. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు లోతు ఎలా తీసుకోవాలో చెప్తాను. ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసేసుకోండి మీరు. ఇప్పుడు లోతు ఒకటి చెప్తాను. ఈ లోతు కోసం మనం ఎక్కడ ఉండాలంటే లోతు అనేది చంక పైన ఉండాలన్నమాట. ఓకేనా. ఇది నెక్ కోసం వాడాం కదా ఈ స్కేల్ని, మీకు గుర్తుంది కదా, ఇప్పుడు చెప్పాను నెక్ కోసం వాడాం కదా, దాన్ని ఉల్టా తిప్పేసుకున్నాం. బ్యాక్ పార్ట్కి ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి చెస్ట్ పాయింట్ అనమాట. ఓకేనా. సో దీన్ని అడ్జస్ట్మెంట్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. చెస్ట్ దగ్గర ఇలా టచ్ అవ్వాలి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీరు మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. మీకు కెమెరా ఇటుంది కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు. లోతు అనేది క్లియర్గా వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇలా ఇది లోతు అనమాట. చూసారా ఎంత ఎక్కువ వచ్చిందో క్లాత్ అనేది. నేను షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసాను అనమాట. ఇంకోండి చూడండి, లోతు అనేది నాకు క్లియర్గా కనిపిస్తుంది.
చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో? ఇలాగా ఇప్పుడు కట్ చేసేయండి. ఇది షోల్డర్ కావాల్సినంత ఖర్చు. ఇక్కడ చూడండి ఇలాగనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఎంత వచ్చింది మనకి దగ్గర దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అని వచ్చి ఉంటుంది. ఇలా పైకి ఉంటుంది అన్నమాట ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. సో అర్థమైంది కదండి. సో ఇప్పటికైనా మీకు కావాలనుకుంటే కొనుక్కోవచ్చు. కింద ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న కొనుక్కోండి. ఒకసారి కొనుక్కున్నామంటే ఇంకెప్పటికీ ఉంటుంది మన దగ్గర. అది ఇరిగిపోవటాలు అరిగిపోవటాలు అవి ఏమి ఉండవు కదా. అదే మార్కింగ్ అన్నా మార్కర్స్ అన్నా తొందరగా అరిగిపోతే కానీ ఇవి ఏం అవ్వవు. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.